Hi, hello, నమస్తే, welcome back to our channel. Elections అయితే May 13th సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయాయండి. ఎప్పుడూ జరగని విధంగా పోలింగ్ అయితే ఎక్కువ శాతంలో నమోదైంది. ఈ తరహాలోనే అక్కడక్కడ కొన్ని గొడవలు అయితే జరుగుతున్నాయి. అవి గొడవలు ఇప్పటికీ కూడా ఆగని పొజిషన్ అయితే మన ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. అంటే ఎందుకు ఈ రకంగా గొడవలు ఎందుకు అవుతున్నాయి? కొంతమంది చూస్తుంటే మార్నింగ్ ఏమో ఎన్డీఏ కూటమి వాళ్ళు వెళ్ళేసి, టీడీపీ వాళ్ళు వెళ్ళేసి ఓట్లు వేసుకున్నారు, వైసీపీ వాళ్ళు వెళ్ళే సమయానికి ఇలా గొడవలు రేకెత్తించారు అనే వ్యాఖ్యలు వినపడుతున్నాయి. లేదు ఈసారి వైఎస్ఆర్సీపీ వాళ్ళే గొడవలకు దిగారు అని చెప్పేసి ఎన్డీఏ కూటమి వాళ్ళు అంటున్నారు. అసలు ఇది ఎంతవరకు నిజం? అంటే ఎలక్షన్స్ అయిపోయిన 4 డేస్ కూడా ఇంతవరకు గొడవలు ఘర్షణలు ఆగలేదు అంటే మన ఆంధ్ర రాష్ట్రంలో 2024 ఎలక్షన్స్ అనేవి ఎంత తీవ్రతకి సృష్టించాయి, ఎంత తీవ్రత జరుగుతుంది మన రాష్ట్రంలో అంటే ఇతర రాష్ట్రాల ప్రజలు కూడా మన రాష్ట్రం వైపే చూస్తున్నారు. ఈసారి 2024లో సీఎం ఎవరవుతారు అని చెప్పేసి ఈ తరహాలోనే కొన్ని కొన్ని సర్వే రిపోర్ట్స్ అయితే వచ్చాయండి. అంటే ఎవరు ఎక్కడ గెలిచే ఛాన్స్ ఉంది, ఏ జిల్లాల నుంచి ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి అసలు ఆ సర్వే రిపోర్ట్లో ఏముంది, ఎవరు ఎక్కడ గెలిచే ఛాన్స్ ఉంది, ఎవరికి ఎన్ని సీట్లు వచ్చే ఛాన్స్ ఉంది అయితే ఒకసారి అయితే మనం చూద్దాము. చూస్తున్నారు కదండి, ఇక్కడైతే చూసుకుంటే మనం ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ అని చెప్పేసి రీసెంట్గా అంటే ఈ రోజు 17th May 2024 first step solutions అని చెప్పేసి తాజాగా రిపోర్ట్ అయితే 17th May 2024 అంటే ఈ రోజు అయితే రిపోర్ట్ అయితే వచ్చింది. అసలు ఇది అన్అఫీషియల్గా కొంచెం రిపోర్ట్స్ అయితే వస్తున్నాయి. ఈ రిపోర్ట్లో ఏముందని అయితే చూద్దాము. ఇక్కడ district wise exit poll results అని చెప్పేసి డిస్ట్రిక్ట్ వైజ్ చూద్దాం. శ్రీకాకుళం వచ్చేసరికి టోటల్ 10 సీట్స్ ఉంటే అందులో 8 ఏమో వైఎస్ఆర్సీపీకి వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. అలానే ఎన్డీఏ కూటమికి వచ్చేసరికి 2 వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. అంటే టఫ్ ఫైట్ అక్కడ ఏమీ లేదు. శ్రీకాకుళం మొత్తం ఉంది 10 సీట్లలో 8 ఏమో వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుంది, అలానే 2 ఏమో టీడీపీ దక్కించుకుంటుంది అని చెప్తున్నారు. అలానే విజయనగరం చూసుకుంటే టోటల్ వచ్చేసరికి 9 సీట్స్ ఉన్నాయండి. ఈ 9లో వైఎస్ఆర్సీపీకి ఏమో 7 వచ్చే ఛాన్సెస్ ఉంది, అలానే ఎన్డీఏ కూటమికి వచ్చేసరికి 1 సీట్ వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. అంటే వైఎస్ఆర్సీపీకి ఈసారి పెద్ద ఎత్తున జనాలు రథం పట్టారని అర్థమవుతుంది ఇక్కడ. అంటే విజయనగరంలో అంటే కీన్ కాంటెస్ట్ లో కూడా చూసుకుంటే ఒక సీట్ అయితే ఉందండి. అంటే టఫ్ ఫైట్, అంటే అక్కడ ఎవరు గెలుస్తారో చెప్పలేము. ఆల్మోస్ట్ వైసీపీ వాళ్ళు 7 గెలిచే ఛాన్స్ ఉంది, అలానే టీడీపీ వాళ్ళు ఒకటి కైవసం చేసుకునే ఛాన్స్ ఉంది. ఇంకా ఒకటి అనేది టఫ్ ఫైట్, అక్కడ ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది అనేది అయితే చెప్పలేము అని చెప్తున్నారు. అలానే విశాఖపట్నం నుంచి టోటల్ 15 సీట్స్ అయితే ఉన్నాయి. అందులో వైఎస్ఆర్సీపీ వచ్చేసరికి 8 గెలిచే ఛాన్స్ ఉంది, అలానే ఎన్డీఏ కూటమి వచ్చేసరికి 6 గెలిచే ఛాన్స్ ఉంది. అలానే కీన్ కాంటెస్ట్ లో 1, అంటే ఆల్మోస్ట్ ఇక్కడ మనం చూసుకుంటే విశాఖపట్నం మనం చెప్పుకోదగ్గ విషయం. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి నేను గెలిస్తే రాజధాని విశాఖపట్నం నుంచే నా పరిపాలన స్టార్ట్ చేస్తాను అని చెప్పి చెప్పారు. అంటే విశాఖపట్నం ప్రజలు 8 ఏమో వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు.
అలానే 6 వచ్చేసరికి ఏమో టీడీపీ కైవసం చేసుకుంటుంది. కీన్ కాంటెస్ట్ అంటే ఒక పొజిషన్ అయితే టఫ్ ఫైట్ ఉందనే చెప్తున్నాను. నిన్న చూసుకుంటే విశాఖపట్నం నుంచి మనకు బొత్స సత్యనారాయణ గారు అయితే ఒక ట్వీట్ అయితే ఇచ్చారు. జూన్ 9న ప్రమాణ స్వీకారం ఇక్కడ నుంచే చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే వాళ్ళు కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు ఈసారి వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అని చెప్పేసి. అసలు ఇది ఎంతవరకు నిజం అనేది అయితే చూడాలి. అలానే ఈస్ట్ గోదావరి చూసుకుంటే 19 సీట్స్ అయితే ఉన్నాయి. ఈ 19లో 8 అయితేనేమో వైఎస్ఆర్సీపీ, ఎన్డీఏ కూటమి అయితే 8 వచ్చే ఛాన్స్ ఉంది. అలానే కీన్ కాంటెస్ట్లో 3, అంటే కీన్ కాంటెస్ట్లో 3 ఉన్నాయి అంటే ఎవరు అక్కడ గెలుస్తారు అనేది చెప్పలేని పొజిషన్ అని చెప్పి అర్థమవుతుంది. అంటే ఇంకా మిగతావి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఎప్పుడు tough fight. East Godavari, west Godavari, Krishna ఈ మూడు ఎప్పుడు టఫ్ ఫైట్ గానే మిగిలిపోతాయండి. అలానే వైజాగ్ కూడా, ఎందుకంటే అక్కడ ఎన్డీఏ కూటమి వాళ్ళకి సపోర్ట్ చేస్తారు, అలానే వైఎస్ఆర్సీపీ వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. అక్కడ ఎవరు ఎక్కువ గెలిచే ఛాన్స్ అయితే ఉంది అని అయితే చెప్పలేము అని అంటున్నారు. అలానే వెస్ట్ గోదావరి కూడా 15 సీట్స్ అయితే ఉన్నాయండి మొత్తం. వైఎస్ఆర్సీపీ ఏమో 5 గెలుస్తుంది, అలానే ఎన్డీఏ వచ్చేసరికి ఏమో 7 గెలుస్తుంది, అలానే కీన్ కాంటెస్ట్లో వచ్చేసరికి 3. టీడీపీ వాళ్ళు గట్టిగా దృఢంగా నమ్మడానికి, బలంగా నమ్మడానికి ఏంటి కారణం అంటే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు ఇలాంటి కొన్ని డిస్ట్రిక్ట్ వైజ్ అయితే ఎన్డీఏ కూటమి వాళ్ళకంటే టీడీపీ వాళ్ళకి సపోర్ట్ చేసే స్టేట్స్ డిస్ట్రిక్ట్స్ అయితే అని చెప్పుకోవచ్చు ఇక్కడ. అలానే ఇక్కడ కృష్ణా టోటల్ 16 సీట్స్ అయితే ఉన్నాయండి. ఇందులో వైఎస్ఆర్సీపీ వచ్చేసరికి 9 గెలిచే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. అలానే ఎన్డీఏ వచ్చేసరికి 6 గెలిచే ఛాన్స్ ఉంది. కీన్ కాంటెస్ట్లో ఒకటి గెలిచే ఒకటైతే ఉంది. అంటే టఫ్ ఫైట్, ఇక్కడ ఎవరు గెలుస్తారు అనేది చెప్పలేము అని చెప్తున్నారు. అలానే గుంటూరు టోటల్ వచ్చేసరికి 17 ఉంటే 7 చూడండి, 7 ఏమో వైఎస్ఆర్సీపీ గుంటూరు, 7 ఎన్డీఏ కూటమి, 3 పొజిషన్స్ అసలు చెప్పలేము. 3 ఎమ్మెల్యే సీట్స్ అక్కడ ఎవరు గెలుస్తారు అనేది చెప్పలేము అని చెప్తున్నారు. అంటే 7 7 అయితే వరకు అయితే చెప్పలేము, ఇంకా 3 అనేది చెప్పే పొజిషన్లో లేదు అని అయితే చెప్తున్నారు. అలానే ప్రకాశం టోటల్ 12 ఉంటే 6 వచ్చేసరికి ఏమో వైఎస్ఆర్సీపీ, ఎన్డీఏ కూటమి వచ్చేసరికి 4, 2 ఏమో కీన్ కాంటెస్ట్. అంటే ఈ 2 ఇటు వచ్చిన ప్రకాశం కూడా ఆల్మోస్ట్ 6 + 6 అంటే 12 సీట్స్ వైఎస్ఆర్సీపీకి 6 వచ్చే ఛాన్స్ ఉంది. అలానే ఎన్డీఏ కూటమి కూడా 6 వచ్చే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. అలానే ఇక్కడ నెల్లూరు, చిత్తూరు, అనంతపూర్, కర్నూలు, కడప ఇవన్నీ వైఎస్ఆర్సీపీకి అడ్డా అని చెప్పుకోవచ్చండి. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి గారు కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఈసారి నేను నెక్స్ట్ సీఎం అవుతాను అని కాన్ఫిడెంట్గా ఉన్నారు అంటే ఈ డిస్ట్రిక్ట్స్ అని చెప్పుకోవచ్చు. అలానే చంద్రబాబు నాయుడు గారు కాన్ఫిడెంట్గా ఉన్నారు అంటే మనం ఈ డిస్ట్రిక్ట్ అని చెప్పుకోవచ్చు. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు ఈ డిస్ట్రిక్ట్స్ వచ్చేసరికి వాళ్ళకి అడ్డా అని చెప్పుకోవచ్చు. అలానే నెల్లూరు నుంచి టోటల్ 10 ఉంటే 9 వచ్చేసరికి ఏమో వైఎస్ఆర్సీపీకి గెలిచే ఛాన్స్ ఉంది, అలానే ఒకటేమో ఎన్డీఏ కూటమి గెలిచే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. అలానే చిత్తూరు మొత్తం 11 ఉంటే మొత్తం 14 ఉన్నాయి చిత్తూరు నుంచి. 11 ఏమో వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. 2 ఏమో ఎన్డీఏ కూటమి గెలిచే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. కీన్ కాంటెస్ట్లో మాత్రం ఒకటి. అలానే అనంతపూర్ వచ్చేసరికి 14 సీట్స్ ఉంటే 10 ఏమో వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. ఎన్డీఏనేమో 1 గెలిచే ఛాన్స్ ఉంది. కీన్ కాంటెస్ట్లో మాత్రం 3 అయితే ఉన్నాయి. అలానే కర్నూలు చూసుకున్న మొత్తం 14 సీట్స్కి 13 మాత్రం వైఎస్ఆర్సీపీ. కడప, కర్నూలు, అనంతపురం ఇవన్నీ అసలు చెప్పుకోవచ్చు. ఇంకా ఆల్మోస్ట్ అక్కడ క్లియర్గా కన్ఫర్మ్ అవుతుంది అక్కడ వైఎస్ఆర్సీపీ అని చెప్పేసి. దాంట్లో భాగంగానే 13 అయితే వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. కీన్ కాంటెస్ట్లో మాత్రం 1 ఉంది అని చెప్తున్నారు. అలానే కర్నూలు మొత్తం 12 ఉంటే కడప వచ్చేసరికి మొత్తం 10 ఉంటే 9 వచ్చేసరికి వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. ఒకటేమో కీన్ కాంటెస్ట్లో ఉంది. అంటే కడప, నెల్లూరు లాస్ట్ టైం 10కి 10 ఇచ్చేసి రికార్డ్ అయితే ఇచ్చారు వైఎస్ఆర్సీపీకి. ఈసారి 9 గెలిచే ఛాన్స్ ఉంది, ఒకటేమో కీన్ కాంటెస్ట్లో ఉంది అని చెప్తున్నారు. అంటే ఇది ఎంతవరకు నిజం? ఈసారి ఒకటనేది వెళ్ళిపోతుందా అటు సైడ్ లేదా ఉంటుందా అనేది అయితే చూడాలి. ఇక్కడ మనకు చూసుకుంటే ఈ డిస్ట్రిక్ట్స్ వైజ్ ఏమో వైఎస్ఆర్సీపీకి అడ్డా అని చెప్పుకోవచ్చు. ఇవి వచ్చేసరికి విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, అలానే కృష్ణా, గుంటూరు. ఇవి వచ్చేసరికేమో ఎన్డీఏ కూటమికి కేర్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు. నెల్లూరు, చిత్తూరు, కర్నూలు, కడప, అనంతపురం ఇవి వచ్చేసరికేమో వైఎస్ఆర్సీపీకి, ఇవేమో ఎన్డీఏ కూటమికి వచ్చేసరికేమో అడ్డా, ఇవేమో వైఎస్ఆర్సీపీకి అడ్డా అని చెప్పుకోవచ్చు. చూడాలి ఈసారి ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది. ఈసారి ఫైనల్గా వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏంటి అంటే టోటల్ వచ్చేసరికి 175 కాను 110 ఏమో వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్స్ ఉంది. ఎన్డీఏ కూటమి 45 సీట్స్ వచ్చే ఛాన్స్ ఉంది. అలానే కీన్ కాంటెస్ట్లో 20. అంటే ఇప్పుడు మనం టోటల్గా 175లో వైఎస్ఆర్సీపీ గెలిచే ఛాన్స్ అయితే 110 ఉంది అని చెప్తున్నారు. అలానే ఎన్డీఏ వచ్చేసరికి ఏమో 45 గెలిచే ఛాన్స్ ఉంది అని చెప్తున్నారు. కీన్ కాంటెస్ట్లో వచ్చేసరికి ఏమో 20 ఉన్నాయి. అంటే ఈ 20 ఆల్మోస్ట్ మళ్ళీ ఎన్డీఏ కూటమికి వెళ్ళిన వాళ్ళకి వచ్చేసరికి మొత్తం 65. ఈసారి మళ్ళీ ఫ్యాన్ ప్రభంజనం సృష్టించబోతుంది అని చెప్పేసి ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ సర్వే వాళ్ళైతే ఇచ్చారు. అసలు ఎక్కడ నిజంగానే ఈసారి వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుస్తుందా? అన్ని సీట్లు దక్కించుకునే అవకాశం ఉందా? అంతకు మించి వస్తాయా లేకపోతే అంతకు తగ్గి వస్తాయా? మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయం అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.